ఈరోజు అయితే 3 బ్లౌజెస్ ఆర్డర్ ఉన్నాయండి, తొందరగా ఇచ్చేయాలన్నమాట. ఇదైతే సింపుల్ వర్క్ ఇది వేస్తున్నాను. ఆల్రెడీ ఒక డిజైన్ అయితే వేసాను. ఇది ఫ్రంట్ బ్యాక్ అయితే వేసేసాను. మా అమ్మాయి స్టోన్స్ అయితే అతికిస్తుంది. ఇంకా హ్యాండ్స్ వేయాలి. ఇంక ఈ బ్లౌజ్ అయితే అర్జెంట్ కాబట్టి ఈ బ్లౌజ్ అయితే వేసేస్తున్నాను. ఇది అయిపోయాక ఆ బ్లౌజ్ కంప్లీట్ చేయాలి. అలాగే ఇంకొక బ్లౌజ్ కూడా ఉంది, అది కూడా వేయాలి.
ఈ బ్లౌజ్ అయితే సింపుల్గా అండి, మనకి 400 ఆ రేంజ్లో అయితే వచ్చేస్తుంది. ఓన్లీ నెక్ హ్యాండ్స్కి బార్డర్ అనమాట. అలాగే ఫ్రంట్ నెక్ వచ్చేస్తుంది. బుటీస్ అని ఏమీ ఉండవు అనమాట. ఈ కస్టమర్ అయితే సింపుల్గా అడిగారు, అందుకని ఇలా ఇది వేసేసాను. అలాగే చాలామంది అనుకుంటారు కదా, రోజుకి కంప్యూటర్ వర్క్ మిషన్ మీద నెలకి లక్షల్లో సంపాదించేయచ్చు అని. అదైతే అంత ఈజీ కాదండి. నేను సింగిల్ డేలో ఈ 3 బ్లౌజెస్ అయితే వేసాను. మార్నింగ్ 9కి స్టార్ట్ చేసి మళ్ళీ నైట్ 9 వరకు అయితే ఈ 3 బ్లౌజెస్ అయితే వేసానండి. ఇవి కాస్ట్ మీరు చూసుకుంటే 500 లోపు అలాగా ఉంటాయి అన్నమాట. మొత్తం ఈ 3 బ్లౌజెస్కి నాకు వచ్చిన మనీ వచ్చేసి 1400 అనమాట. మీరు ఒక 1500 వేసుకున్న నెలకి 15, రోజుకి 1500 అయితే నెలకి ఎంత అవుతుంది అమౌంట్ అయితే మార్జిన్ వేసుకోవచ్చు. నెలకు వచ్చేసి మనకి 45,000 అలా అవుతుంది కదా. కానీ మనకి డైలీ వర్క్ ఉంటుందని నమ్మకం లేదు కదండి. సీజన్లో అయితే ఎక్కువ బ్లౌజెస్ వస్తాయి. సీజన్ అయినా కానీ నాకైతే ఎక్కువగా వర్క్ ఏమీ చేయలేదండి. నాకు కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల ఎక్కువగా వర్క్ కూడా ఏమి ఆర్డర్స్ రాలేదనమాట. నేనైతే తీసుకోలేదు. ఈ 3 బ్లౌజెస్ అయితే ఒక్కరోజే అర్జెంట్ వచ్చాయి అనమాట. ఇంకా అవైతే వేశాను. 2 బ్లౌజెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇది మా ఫ్రెండ్ సిస్టర్ది అనమాట. నైట్ ఈవినింగ్ తెచ్చిచ్చారనమాట. ఇంకా అదైతే వేసాను. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసి శారీ వచ్చేసి గోల్డ్ అండ్ ఎల్లో షేడ్ ఉంది, బ్లౌజ్ పింక్ వచ్చేసింది అనమాట. ఎలా వేయాలనుకున్నాను, గోల్డ్ కలర్ అలాగే శారీ కలర్ సేమ్ అయిపోతుంది అనమాట. నెక్ వచ్చేసి గోల్డ్ కలర్ ఫ్లవర్స్ వేసేసి జరీ లైన్ అయితే ఇచ్చేసాను. ఇంకా హ్యాండ్స్కి వచ్చేసి జరీ బార్డర్ ఉంది కదా, అందుకని హ్యాండ్స్ అయితే దగ్గరుండి వేసుకుంటూ నీడిల్స్ అనేవి చేంజ్ చేసుకుంటూ ఒక ఫ్లవర్ పింక్ ఒక ఫ్లవర్ ఎల్లో వచ్చేలా అయితే వేసానండి. ఇదైతే చాలా టైం పడుతుంది, మనం మిషన్ దగ్గర ఉండి కలర్స్ చేంజ్ చేసుకోవాలి కాబట్టి. అలాగే ఇది వచ్చేసి నెట్ డిజైన్ అనమాట. ఇంకా నేను నెట్ అది కూడా ఏమీ యాడ్ చేయలేదు, మనకు కావాలంటే నెట్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇలా అర్జెంట్గా కావాలి, సింపుల్గా కావాలన్నారనమాట, తక్కువ బడ్జెట్లో కావాలన్నారు, అందుకని ఇదైతే వేసేసాను. ఇక్కడ ఇది వచ్చేసి జెరీ షేడ్ బాగా యూజ్ అవుతుందండి. కిరణ్ జరీలో J11 ఏదోనండి నెంబర్ అయితే నాకు గుర్తులేదు, బాగా యూజ్ అవుతుంది అనమాట ఈ జరీ. ఈ జరీ అయితే అయిపోయి వచ్చింది, నా దగ్గర అయితే లేదు. ఈ బ్లౌజ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయి వచ్చేసరికి జరీ అనేది అయిపోయింది అనమాట. ఏం చేయాలా అనుకున్నాను, హ్యాండ్ బార్డర్ వరకే మనకి జరీ అవసరం కాబట్టి వేసేసాను. పైన బంచ్ లాగా వచ్చింది కదా, దానికి పెద్దగా జరీ అయితే ఏమీ అవసరం లేదనమాట. దానికైతే మళ్ళీ ఎల్లో థ్రెడ్ అయితే పెట్టేసి స్టిచ్ అయితే వేసేసాను. ఇక్కడ చూసారా, ఫ్లవర్ అనేది చేంజ్ చేస్తూ వేస్తున్నాను. ఒక్కొక్కసారి మనం పొరపాటున ఇటు చూడబోయి ఆ పక్కకు తిరిగామనుకోండి, మళ్ళీ అది సేమ్ కలర్ స్టిచ్ చేసేస్తుంది అనమాట. ఇక్కడ అలాగే 2 to 3 times అయితే అయింది. అదంతా కూడా మళ్ళీ బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ చేసుకుంటూ కలర్స్ అనేవి చేంజ్ చేసుకుంటూ వేసాను అనమాట. మీరు అయితే రోజుకి వేలల్లో నెలకి లక్షల్లో సంపాదించేయచ్చు అని అయితే డ్రీమ్ తోటి వర్క్ మిషన్ అయితే తీసుకోకండి. ఖచ్చితంగా మేము చేయగలము అన్న ఇదితో అమౌంట్ అనేది లక్షల్లో ఆశించకుండా మనకు తగ్గట్టుగా వర్క్ అనేది ఎక్కువగా ఉంటే మనీ అయితే వస్తుందండి. కానీ మరీ లక్షల్లో అయితే వచ్చేది ఒక మిషన్ మీద అయితే అసలు రాదండి. 2 మిషన్స్ ఉన్నాయంటే మనం మరీ ఇంకా ఎక్కువగా వర్క్ చేయాల్సి వస్తుంది అనమాట. రోజు నేను చెప్పాను కదా, మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 9 వరకు 3 బ్లౌజెస్ అయితే వేసానండి. సింపుల్ బ్లౌజెస్, సింపుల్వి 500వి. అలాగా మనకి హెవీ వర్క్ అయితే రోజుకి 2-3 కూడా అవ్వండి. ఇంకా హెవీ వర్క్ అయితే ఒక హెవీ వర్క్ బ్లౌజ్ వచ్చేసి 2 డేస్ అలా కూడా పడుతుంది అనమాట. సింపుల్ అయితే ఒక 3 అయితే వేశాను. మనం మరీ కష్టపడితే మార్నింగ్ నుంచి నైట్ వరకు ఒక 4 అయితే వేసుకోవచ్చు అనమాట స్టార్టింగ్ ప్రైస్లో. అలాగే హెవీ వర్క్స్ అయితే మాత్రం రోజుకి 2-3 అవ్వడం అయితే చాలా కష్టమండి. చాలామంది అనుకుంటారనమాట మిషన్ ఉంది కదా, స్టిచ్ చేసేస్తుంది, వీళ్ళకి ఏం పని ఉండదు, ఈజీగా లక్షల్లో సంపాదించేస్తారని.
మిషన్.
ఏ పని కూడా అంత ఈజీగా కాదండి, చాలా కష్టమైతే ఉంటుంది. ఇంకా ఆ బ్లౌజ్కి నెక్స్ట్ డే వాళ్ళు అయితే వచ్చారనమాట. నేనైతే వీడియో తీయలేదని వీడియో తీస్తున్నాను. ఒక పక్కన మా అమ్మ కంగారు అనమాట, వాళ్ళకి ఇచ్చేయాలి బయట నుంచి ఉన్నారని. ఇవన్నీ కూడా వీడియో అయితే తీసి వాళ్ళకైతే ఇచ్చేసాను. అర్జెంట్ అనమాట. వీళ్ళు ముందుగా ఆర్డర్ పెట్టుకున్నారు కానీ వర్క్ అనేది కన్ఫర్మ్ చేయలేదు. అలాగే మా ఫ్రెండ్ అని చెప్పాను కదా, వాళ్ళైతే ముందు వర్క్ వద్దనేసి ఊరుకున్నారు. తర్వాత మళ్ళీ వర్క్ కావాలని అప్పటికప్పుడే పంపిస్తే వాళ్ళకైతే అప్పటికప్పుడే స్టిచ్ చేసి ఇచ్చాను అనమాట. డిజైన్ ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.